ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. హరి ఓం. శ్రీ పద్మిని సంజ్ఞా ఛాయా ఉషా సమేత శ్రీ సవితృ సూర్యనారాయణ పరబ్రహ్మణే నమః. హరి ఓం. ధ్యేయ సదా సవితుర్మండల మధ్యవర్తి నారాయణ సరసజాసన సన్నివిష్ట కేయూరవాన్ మకరకుండలవాన్ కిరీటి హరి హిరణ్మయ వపుర్ధృత శంఖచక్ర. నమః సవిత్రే జగదేకచక్షుషే జగత్ప్రసూతి స్థితినాశహేతవే త్రయీమయాయ త్రిగుణాత్మధారిణే విరించి నారాయణ శంకరాత్మనే. ఉదయగిరిముపేతం భాస్కరం పద్మహస్తం సకల భువననేత్రం నూత్నరత్నోపధేయం తిమిరిగిరిమృగేంద్రం బోధకం పద్మినీనాం సురవరమభివంద్యం సుందరం విశ్వరూపం. హరి ఓం. శ్రీ సవితృ సూర్యనారాయణ పరబ్రహ్మణే నమః. Mahaadevam హైందవమే సర్వోన్నతం. హరి ఓం. భక్తులందరికీ కూడా యావన్ మందికి విషయం ఏమిటంటే, ఈ మాసం మాఘమాసం. మాఘం అంటే అఘము, పాపాన్ని ప్రక్షాళన చేసేటువంటి మాసము, చాలా విశేషమైనటువంటి మాసం. మనకి శాస్త్రంలో మధుశ్చ మాధవశ్చ శుక్రశ్చ శుచిశ్చ నభశ్చ నభస్యశ్చేషశ్చోర్జశ్చ సహశ్చ సహస్యశ్చ తపశ్చ తపస్యశ్చ తేయన్ విష్మో యశ్చ నోద్వేష్టితమేషాంజంభే తత్మః అని శాస్త్రం చెప్తోంది. శాస్త్రంలో వైశాఖ మాసానికి, కార్తీక మాసానికి, అలాగే మాఘమాసానికి, ఇటువంటి మాసాలన్నిటికీ కూడా చాలా ప్రశస్తమైనటువంటి విషయం చెప్పినది. అటువంటి మాఘమాసంలో మనం ఇప్పుడు ఉన్నాము. ఈ మాఘమాసం ఇందాక చెప్పుకున్నట్లుగా పాపాన్ని ప్రక్షాళన చేసేటువంటి మాసం అన్నమాట. ఈ మాసంలో అనేక పర్వదినాలు ఉన్నాయి. ఏమిటంటే మనకి నిత్యం ఏ మాసంలో కూడా వచ్చే తిథులు చవితి కానీ, షష్ఠి కానీ, ఏకాదశి, ద్వాదశి కానీ, చతుర్దశి కానీ, పౌర్ణమి, అమావాస్య, ఈ తిథులన్నీ చూసుకుంటే మనకి మాఘమాసంలో ఇంకా విశేషంగా చెప్పబడింది. అవి ఏమిటంటే మాఘ శుద్ధ చవితి నాడు చతుర్థి అంటే ఆ రోజు దుండి గణపతికి విశేషంగా పూజలు నిర్వహిస్తారు కాశీలో. అలాగే షష్ఠి స్కంద షష్ఠి, అలాగే కూడా సప్తమి రథ సప్తమి చాలా విశేషం. మాఘశుద్ధ సప్తమి రోజు శ్రీ సవితృ సూర్యనారాయణ పరబ్రహ్మడు ఆ రోజు రథాన్ని ఆరోహణ చేస్తారనమాట. అందుకనే దానికి రథ సప్తమి అని వచ్చింది. అటువంటి విశేషమైనటువంటి మాసం. ఈ మూడు తిథులే కాదు, ఇంకా ఏకాదశి, భీష్మ ఏకాదశి. భీష్ముల వారు కూడా దక్షిణాయనం వెళ్ళిన తర్వాత అప్పటిదాకా బాణాల మీదే పడుకుని ఉండి ఏకాదశి రోజు, మాఘశుద్ధ ఏకాదశి రోజు ఆయన సిద్ధి పొందుతారనమాట. అలాగే ద్వాదశి, ఏకాదశి, ద్వాదశి ఈ రెండు తిథులు కూడా విష్ణుమూర్తికి చాలా విశేషమైనటువంటి తిథులు, మనకి అందరికీ తెలిసినదే. అలాగే చతుర్దశి పరమేశ్వరుడికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి చతుర్దశి. ప్రతి నెలలో కూడా మాస శివరాత్రి అని చెప్పి చేస్తూ ఉంటారు అందరూ. ఈ మాఘమాసంలో వచ్చేటువంటి మాఘశుద్ధ చతుర్దశి రోజు మహాశివరాత్రి. మళ్ళీ పౌర్ణమి, ఈ పౌర్ణమి కూడా చాలా విశేషమైనటువంటిది. ఈ మాఘ పౌర్ణమి రోజు సముద్ర స్నానం చేయడం చాలా విశేషం. సముద్ర స్నానం కుదరకపోతే నదీ స్నానం కూడా చేయడం వల్ల చాలా విశేషమైనటువంటి పుణ్యం వస్తుందని చెప్పి మాఘ పురాణంలో చెప్పారనమాట. మద్వయం భద్వయం చైవ భ్రత్రయం వచతుష్టయం అనాపలింగ కూస్కాని పురాణాన్ని పృథక్ పృథక్ అని పురాణాలు ఇతిహాసాలు చెబుతూ ఉన్నాయన్నమాట. అటువంటి ఆకామావై అని శాస్త్రం చెబుతోంది. ఆషాఢ పౌర్ణమి, కార్తీక పౌర్ణమి, మాఘ పౌర్ణమి, వైశాఖ పౌర్ణమి, ఆకామావై అని పెద్దలందరూ ఆచారంగా చెబుతూ వస్తున్నారన్నమాట. ఈ 4 మాసాల్లో అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి మాఘమాసం. ఈ మాఘమాసానికి అధిష్టాన దేవత ఎవరయ్యా అంటే సవితృ సూర్యనారాయణ పరబ్రహ్మణుడే. మనకి తల్లిదండ్రులు ప్రత్యక్షంగా కనిపిస్తారు. తర్వాత ఎవరు ప్రత్యక్షంగా కనిపించేది? సూర్యనారాయణ మూర్తే. అటువంటి ఆ సూర్యనారాయణ మూర్తికి మనం రోజు ఏమీ చేయక్కల్లా. మిగతా దేవతల కంటే ఇప్పుడు శివుడి కంటే హరహర అని చెప్పి 2 చుక్కలు నీళ్లు పోస్తే ఆయన ఆనందిస్తారు. ఇప్పుడు విష్ణుమూర్తికి 4 పూలు సమర్పిస్తే, అలంకరణ చేస్తే ఆయన చాలా సంతోషిస్తారు. అమ్మవారికి కొంచెం కుంకుమ పూజ చేస్తే అమ్మవారు సంతోషిస్తారు. స్వామివారికి అలా కాదు, నమస్కార ప్రియో భాను. స్వామివారికి ఒక్క నమస్కారం చేస్తే ఆయన చాలా ఆనందించి ఎటువంటి రోగాలున్నా కూడా అన్ని ప్రక్షాళన చేస్తారన్నమాట. అందుకనే ఈ ఆరుణ కేతుకం అని చెప్పి చాలా విశేషమైనటువంటి, చాలా అత్యంత ప్రాశస్తమైనటువంటి గ్రంథం ఉన్నది అరుణము. అలాగే మహాసౌరము. ఈ రెండు ఎవరైతే పారాయణ చేస్తారో, పారాయణ చేయడం వీలు కాకపోతే ఈ పారాయణ చేస్తూ ఉన్న వాళ్ళ దగ్గర వెళ్ళి శ్రవణం చేస్తారో ఆ సవితృ సూర్యనారాయణుడి అనుగ్రహం వల్ల సకల రోగాలు నివృత్తి అయ్యి ఆ పద్మిని సంజ్ఞాఛాయా ఉషా సమేత సవితృ సూర్యనారాయణుడి అనుగ్రహం ఖచ్చితంగా పొందుతారు అని చెప్పి తెలియజేస్తున్నాము. అలాగే కూడా కార్తీక మాసంలో దీపం చేయడం చాలా విశేషం. అలాగే మాఘమాసంలో స్నానం చేయడం చాలా విశేషం అన్నమాట. నదీ స్నానం కానీ, సముద్ర స్నానం కానీ, తటాక స్నానం కానీ ఇలా చాలా విశేషాలు చెప్పారన్నమాట. మాఘ పౌర్ణమి విశేషం సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మే ధర్మరాజాదులతో చెప్పినట్లుగా భారతంలో వాక్యం ఉన్నదన్నమాట. ఏమిటంటే స్నానదాన విహీనస్తు మనేయా పాండునందన అని సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మే ధర్మరాజు మిగతా రాజులతో అందరితో కూడా సంభాషణ చేస్తారనమాట. ఎవరైతే ఈ మాఘమాసంలో స్నానం గాని, స్నానం చేసిన తర్వాత దానము గాని ఎవరైతే చేస్తారో వాళ్ళకి అనుకున్నటువంటి సంకల్పం కూడా నెరవేరుతుంది అని చెప్పి ప్రత్యక్షంగా చెప్తారనమాట. అలాగే వేదంలో కూడా చాలా విశేషంగా అరుణం గురించి చెప్పిందనమాట. మనకి మొత్తం పంచకాటకాలు అంటే 5 కాటకాలు చెప్పిందనమాట.
సత్రియమగ్నించిన్వానః కమగ్నించునుతే, సావిత్రమగ్నించిన్వానః కమగ్నించునుతే, నాచికేతమగ్నించిన్వానః కమగ్నించునుతే, చాతుర్హోత్రియమగ్నించిన్వానః కమగ్నించునుతే, వైశ్వసృజమగ్నించిన్వానః కమగ్నించునుతే, ఉపానువాక్యమాశుమగ్నించిన్వానః ఇమమారుణకేతుకమగ్నించిన్వాన ఇతి అని చెప్పి పంచకాటకాలు చాలా విశేషంగా చెప్పిందనమాట. ఎవరైతే ఈ పంచకాటకాలు చేస్తారో లోకమంతా సుభిక్షంగా ఉంటుంది అని చెప్పి యజ్ఞయాగాది కర్మలు చేస్తూ ఉంటారనమాట పెద్ద పెద్ద వాళ్ళందరూ. అలాగే ఈ శాంతి మంత్రం చెప్తారనమాట అరుణం చెప్పే ముందు. భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః. ఇది చాలా విశేషమైనటువంటి మంత్రం. ఇది చెప్పే ఏ మంత్రమైనా మొదలు పెట్టాలన్నమాట అరుణంలో. ఏమిటయ్యా అంటే, ఓ ఇంద్రాది దేవతలారా, మాకు ఎల్లప్పుడూ కూడా మంగళప్రదమైనటువంటి మాటలు వాక్యములు వినిపించేటట్టుగా చూడుము. అలాగే మంగళప్రదమైన యజ్ఞయాగాది కర్మలను నేత్రముల చేత అలాగే దృఢమైన శరీరముతోనూ కూడి స్తోత్రమును చేసేలాగా అనుగ్రహించి మాకు ఆయుర్దాయమును పొందేలాగా మాను అనుగ్రహము ఇవ్వవలను అని చెప్పి దీనికి అర్థం అన్నమాట. ఈ అరుణం భాష్యం చాలా విశేషంగా ఉంటుంది. అందువల్ల ఎవరైతే ఈ మాఘమాసం సవితృ సూర్యనారాయణ పరబ్రహ్మని ఆరాధన చేస్తారో వారికి ఎటువంటి ఆరోగ్య సంబంధాలున్నా కూడా అవన్నీ ప్రక్షాళన అవుతాయి అని చెప్పి ఈ మాఘమాసం విశిష్టత గురించి రేపే పౌర్ణమి. అందువల్ల చాలా విశేషమైనటువంటి ఈ పౌర్ణమి ఎందుకు ఆవిర్భవించింది, ఏమేం చెయ్యాలి, స్నానం చేస్తే ఏం ఫలితము, దానం చేస్తే ఏం ఫలితము. వైశాఖ మాసంలో మాధవ మాస ప్రీతిగా దానం చేస్తే ఫలితము. అలాగే మాఘమాసంలో సముద్ర స్నానం కానీ నదీ స్నానం కానీ చేయడం చాలా విశేషం. ఆ స్నానం చేసిన తర్వాత దానం చేయడం కూడా చాలా విశేషం అని చెప్పి మాఘ పురాణంలో చెప్పారు. అలానే రేపు మాఘ పూర్ణిమ సందర్భంగా శ్రీ లలితా పరాభట్టారిక అమ్మవారి ఆవిర్భావం కూడా రేపు జరిగినది. చాలా విశేషమైనటువంటి పర్వదినం. ఇటువంటి పర్వదినాన భక్తులందరూ కూడా దీన్ని పురస్కరించుకుని ఆ సవితృ సూర్యనారాయణ పరబ్రహ్మను మరియు ఆ లలితా పరాభట్టారికా దేవత అనుగ్రహం ఎప్పుడూ పొందాలని చెప్పి ఆకాంక్షిస్తూ హరి ఓం.